స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ ఆదివారం కొరకు మనకివ్వబడినటువంటి అంశము పునరుత్థానుడైన యేసుతో లేఖనములు పఠించుట. పునరుత్థానుడైన యేసుతో లేఖనములు పఠించుట. స్నేహితులారా, మనలో కొంతమంది లేఖనములను అర్థం చేసుకోవడంలో వెనుకబడినటువంటి వారుగా, లేఖనములను సరైన రీతిగా అర్థం చేసుకోవడంలో విఫలమైనటువంటి వారుగా ఉండడాన్ని మనము గమనించవచ్చు. చదువుతారు, బోధిస్తారు, కానీ ఆ లేఖనములను సరి అయిన రీతిగా అర్థం చేసుకోవడంలో వెనుకబడినటువంటి వారుగా ఉండడాన్ని మనము గమనిస్తాం. గంగిరెద్దు ఉంది కదండి, ఆ గంగిరెద్దు యొక్క యజమాని చెప్పే మాటలన్నిటిని కూడా అది అర్థం చేసుకుంటుంది అని మనం అర్థం మనం అనుకుంటాం. కానీ ఆ గంగిరెద్దు దొరకి నమస్కారం పెట్టండి అనగానే ఏదో తల ఊపినట్లు చేస్తుంది. తిన్నవా బసవన్న అంటే తిన్నను, పడుకున్నవా బసవన్న అంటే పడుకున్నను అనే దాని ముక్కుకి తాడేస్తారండి. అది కిందికి లాగగానే తన తలను కిందికి అంటుంది, పైకి లాగగానే తన తలను పైకి అంటుంది. దానికేం అర్థమవుతుందండి ఎవరు దొర, ఎవరు సారు, ఎవరు అధికారి, ఎవరు యజమాని అని. మనలో కూడా చాలామంది విన్నారా అంటే విన్నాము అన్నట్లుగా, చదివినారా అంటే చదివినాము అన్నట్టుగా ఉంటాం. కానీ లేఖనముల యొక్క సారాన్ని, లేఖనముల యొక్క అర్థాన్ని అర్థం చేసుకోవడంలో వెనుకబడినటువంటి వారంగా ఉన్నాం. మన జీవితాలకు నిజంగా లేఖనములు అర్థమై ఉంటే, లేఖనముల యొక్క ఉద్దేశములను నిజముగా మనం గ్రహించినటువంటి వారంగా ఉంటే మన జీవితాలు ఎప్పుడో బాగుపడేవి. మనం ఆధ్యాత్మికంగా ఎదిగినటువంటి స్థితిలో ఉండేటటువంటి వారం. మనమనే కాదు స్నేహితులారా, యేసు ప్రభువు బోధించినటువంటి దినాలలో చాలామంది, చివరకు ఆయన శిష్యులు కూడా ఆయన బోధించినటువంటి లేఖనములను అర్థం చేసుకోవడంలో విఫలమైనటువంటి వారుగా మనము గ్రహించగలం. ప్రభు చుట్టూ ఉన్న జనాంగానికి, ఆయన శిష్యులకు కూడా మరణానికి ముందు యేసు ప్రభుల వారు నేను క్రూరమైన శిలువ మరణాన్ని పొంది సమాధి చేయబడతాను, మూడవ దినాన సమాధిని జయించి మరణాన్ని జయించి తిరిగి లేస్తాను అని బోధించినప్పుడు ఆ విషయాన్ని వారు సరిగ్గా అర్థము చేసుకోలేదు. ఆయన మరణాన్ని జయించి తిరిగి లేచినాడనే సత్యము వారి మధ్య ఉన్నటువంటి స్త్రీలు వారికి బోధించినప్పుడు దాన్ని అంగీకరించడానికి, ఒప్పుకోవడానికి వారు సిద్ధంగా లేరండి. ఎందుకు ప్రభు యొక్క పునరుత్థానాన్ని వారు అనుమానించినారు? ప్రభు యొక్క పునరుత్థానమును గురించి బోధింపబడినప్పుడు వారు అయోమయానికి లోనైనారు. ప్రభు శిలువ మరణానికి వెళ్ళినప్పుడు భయానికి, చింతకు, ఆందోళనకి లోనైనటువంటి వారుగా ఉన్నారు. తాను మరణించి తిరిగి లేచి ప్రత్యక్షంగా వారికి కనబడినా కూడా వారిలో కొంతమంది దానిని అనుమానాస్పదంగా చూసినటువంటి వారుగా ఉన్నారు. అని అంటే వారికి ముందుగానే ప్రభు లేఖనాలను బోధించినప్పుడు వారిని అర్థం చేసుకోవడంలో వారు విఫలమైనటువంటి వారుగా ఉన్నారు. ఈరోజు స్నేహితులారా, సత్యము మనకు బోధింపబడిన సత్యము యొక్క పక్షాన మనము నిలువబడలేకపోతూ ఉన్నాం. క్షమాపణ మనకు బోధింపబడిన, ప్రేమ మనకు బోధింపబడిన, సహోదర భావం మనకు బోధింపబడిన, ఐక్యత మనకు బోధింపబడిన, సహకారము మనకు బోధింపబడిన వాటిని అనుసరించడంలో వెనుకబడి ఉన్నాము అంటే మనము లేఖనాలను అర్థము చేసుకోవడంలో విఫలమైనటువంటి వారంగా ఉన్నాం. కనుక ఈరోజు చదవబడిన లేఖనముల నుండి మనము తిరిగి లేఖనములను పఠించుకొని వాటిని అర్థం చేసుకొని మన జీవితములను మార్పు మార్చుకోవాలని, నిరీక్షణలోనికి రావాలని, సత్యాన్ని గ్రహించాలని మనము నేర్చుకోవాలి. లేఖనములు ఈ దినం మనకు చదువుకున్నటువంటి లేఖనములు అట్టి విషయములను బోధపరిచేటటువంటివిగా ఉండినవి. చదవబడిన లేఖన భాగాలలో దినవృత్తాంతములు రెండవ గ్రంథము ముప్పది నాలుగవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం మొదలుకొని ముప్పై మూడు వచనాలను గమనించినట్లయితే ఇశ్రాయేలు ప్రజల యొక్క జీవిత విధానాన్ని మనము గమనించినప్పుడు ధర్మశాస్త్ర గ్రంథము అంటే దేవుని యొక్క దేవుడు వారికి అనుగ్రహించిన లేఖనాలు, వారు జీవించడానికి నియమించుకున్నటువంటి రాజ్యాంగము వేరు వేరు కాదండి. దేవుడు వారికి నియమించినటువంటి ధర్మశాస్త్రము చొప్పుననే వారు జీవించాలి అనే నియమము దేవుడు వారికి అందించినాడు. ఏ రీతిగా మాట్లాడాలి, ఏ రీతిగా ప్రవర్తించాలి, ఎటువంటి బాధ్యతలు కలిగి ఉండాలి, ఎటువంటి విలువలను అనుసరించి జీవించాలి అనే విషయములను లేఖనములను బట్టియే వారు సరి చూసుకునేటటువంటి వారు. స్త్రీల హక్కులేంటి, పేదల హక్కులేంటి, మరి అన్యాయం జరగకుండా, అక్రమం జరగకుండా, సమాజంలో లోటుపాట్లు కలగకుండా ఏ రీతిగా జీవించాలనే అన్ని విషయాలు కూడా లేఖనములలో పొందుపరచబడినటువంటివిగా ఉండినవి. ఈ లేఖనములను అనుసరించే పరిపాలన జరిగేది, లేఖనములను అనుసరించే మానవ సంబంధాలు ఉండేవి, లేఖనములను అనుసరించే కుటుంబ సంబంధాలు ఉండేవి. వారికి ప్రత్యేకించి రాజ్యాంగం అంటూ లేదండి. దేవుని యొక్క లేఖనములే వారికి రాజ్యాంగంగా ఉండినట్లు మనము గమనిస్తూ ఉన్నాం. అయితే రాజుల కాలము ప్రారంభమైన దినాలలో కొంతమంది రాజులు స్వార్థపూరితంగా జీవించడం వలన, కొంతమంది రాజులు దేవుని ఎడల భయభక్తులు లేనటువంటి వారుగా జీవించడం వలన, కొంతమంది రాజులు దేవుని పట్ల విశ్వాసం లేనటువంటి రాజులు వారిని పరిపాలన చేయడం వలన వారికి అనుదిన జీవితానికి, విశ్వాస జీవితానికి, సమాజ జీవితానికి కేంద్రంగా ఉన్నటువంటి లేఖనములను వారు ప్రక్కన పెట్టి వారి ఇష్టానుసారంగా పరిపాలించడము, వారి ఇష్టానుసారంగా ప్రజలు జీవించడం అనేది ప్రారంభమైనట్లు మనము గమనించగలుగుతాం. వారి జీవితాలలో చూడండి స్నేహితులారా, దేవాలయము కేంద్రంగా వారికి సమాజానికి సంబంధించిన నియమాలు, నైతికతలు, విలువలు నేర్పబడేవి. విద్యకు దేవాలయం కేంద్రంగా, స్వస్థతకు దేవాలయం కేంద్రంగా, పేదల యొక్క హక్కులకు, స్త్రీల యొక్క హక్కులకు, నీతి న్యాయములకు దేవాలయం కేంద్రంగా లేఖనములు నేర్పబడేవి. అయితే మనష్షే లాంటి రాజులు వాళ్ళ నిర్లక్ష్య వైఖరి, వారు చెడును అవినీతిని ప్రేమించడం వలన లేఖనములు మరుగున పడినట్లు మనము గమనిస్తాం. ఎప్పుడైతే వారు లేఖనాలను ప్రక్కన పెట్టినారో అనేక సమస్యలకు లోనైనారు. సమాజంలో అశాంతి, అసమాధానము, హింస, అవినీతి పెరిగిపోయినటువంటివిగా ఉండినవి. దేవుడు వారి అందు కోపించి వారిని పరాయి పాలనలకు అప్పగించినటువంటి వాడుగా ఉండినాడు. ఇలాంటి తరుణంలో rereading the scripture to correct our lives. ఎందుకు మనము లేఖనములను తిరిగి పఠించాలనంటే మన మన జీవితములను సరిచేసుకోవడానికి. ఈ దినాన మీరు ఏదో ఒక విషయంలో పడిపోయినటువంటి వారుగా ఉండవచ్చు. అది కుటుంబమైన కానీ, సంఘమైన కానీ, సమాజమైన కానీ, విలువల విషయంలో కానీ, నైతికత విషయంలో కానీ, నీతి న్యాయముల విషయంలో కానీ, సహోదర భావముల విషయంలో కానీ, క్షమాపణ విషయంలో కానీ ఎక్కడో ఒక దగ్గర మన జీవితము పడిపోయింది కనుక దాన్ని తిరిగి సరిచేసుకోవడానికి లేఖనములను మనం తిరిగి పఠించాల్సినటువంటి అవసరత ఉంది. లేఖనములను మనం పఠించినప్పుడు ఎక్కడ మనం పడిపోయినామో అనే సత్యాన్ని మనం గ్రహించగలము. లేఖనములను మనం తిరిగి పఠించినప్పుడు ఏ రీతిగా మనము లేవనెత్తబడాలి, మన జీవితంలో ఏ అంశాన్ని సరిచేసుకోవాలి అనే విషయాన్ని మనము గ్రహించగలము. ఇలాంటి తరుణంలో ఇస్రాయేల్ జనాంగానికి హోషేయా రాజుగా నియమించబడినాడండి. ఆయన దేవుని అందలి భయభక్తులు కలిగినటువంటి వాడు, దేవుణ్ణి ఆరాధించుటయందు, దేవుని స్వరము వినుటయందు శ్రద్ధ కలిగినటువంటి వాడు. ఆయన కాలంలో హిల్కియా అనే ప్రధాన యాజకుడికి దేవాలయంలో లేఖనములతో కూడిన గ్రంథము దొరికిన సందర్భంలో ప్రజలందరూ వినునట్లు ఆ లేఖనము అంటే పరిశుద్ధ గ్రంథం నందలి లేఖనములు చదివి వినిపించబడినాయండి. అప్పటి వరకు వాటిని వారు వినలేదు. అప్పటి వరకు దా గ్రంథంలో ఏమై ఉన్నదో, దేవుని మనసు ఏమై ఉన్నదో, దేవుని నియమాలు ఏమై ఉన్నవో, దేవుని ఆదేశాలు ఏమై ఉన్నవో, సమాజం కొరకు, జీవితంలో కొరకు, కుటుంబంలో కొరకు, వ్యక్తిగతమైన ప్రవర్తన కొరకు ఏ నియమావళిని, ఏ మార్గాన్ని దేవుడు బోధించినాడో వారికి తెలియదు కనుక ఎప్పుడైతే ఆ లేఖనములు బిగ్గరగా అందరికీ వినబడేలాగున చదివి వినిపించబడినవో రాజుగారు మొదలుకొని చాలామంది అయ్యో మన జీవితాలలో మనం పతనమైనామే, దేవుని నియమాలకి దేవుని యొక్క వాక్యానికి మనం వ్యతిరేకంగా జీవిస్తూ ఉన్నామే అని పశ్చాత్తాపపడి మార్పు పొంది వారి జీవితములను సరిచేసుకున్నటువంటి వారుగా ఉన్నారు. స్నేహితులారా, మనము ఎవ్వరము పడిపోలేదు అనడానికి వీలు లేదు. స్నేహితులారా, ఎవరి జీవితంలో కొరత లేదు, లోపము లేదు అనడానికి వీలు లేదు. స్నేహితులారా, మనము లోపం కలిగినటువంటి వారంగా ప్రభు సన్నిధానంలోనికి వచ్చి ఉన్నప్పుడు శ్రద్ధతో ఆయన వాక్యాన్ని విన్నట్లయితే ఆ లోపమును సరిచేసుకునేటటువంటి అవకాశం ఉండింది. దేవుని నుంచి దూరమైనటువంటి మనము, దేవుని నియమావళి నుంచి దూరమైనటువంటి మనము మరలా ఆయనతో సహవాసం చేసే అవకాశం ఉంది అని గుర్తు చేయడానికి ఇష్టపడుతూ ఉన్నాను. కనుక దేవుని యొక్క వాక్యములను పఠించినప్పుడు మన జీవితములను మనము సరిచేసుకునేటటువంటి అవకాశం ఉండింది. రెండవ విషయాన్ని మనం గమనించినప్పుడు లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము పదమూడవ వచనము, Re reading the scripture to understand the truth. స్నేహితులారా, మన సమాజంలో ఎన్నో అభిప్రాయాలు, ఎన్నో ఆలోచనలు, ఎన్నో సిద్ధాంతాలు, కొంతమంది అవుననేటటువంటి వారు, కొంతమంది కాదనేటటువంటి వారు, కొంతమంది అంగీకరించేటటువంటి వారు, కొంతమంది వ్యతిరేకించేటటువంటి వారు, ఒక్క విషయాన్ని గురించే భిన్న అభిప్రాయాలు మనము వినేటటువంటి వారంగా ఉంటాం. మనం వినే విషయాలలో ఏది సత్యమైనది, ఏది అంగీకారమునకు యోగ్యమైనది, ఏది శ్రేష్టమైన విషయము అని ఎప్పుడు మనం గ్రహించగలుగుతామనంటే దేవుని యొక్క వాక్యమును మనము గ్రహించినప్పుడే. దేవుని యొక్క వాక్యం మన లోపల లేకపోతే సత్యమేంటో మనం గ్రహించలేం. దేవుని యొక్క వాక్యం మనలో లేకపోతే వాస్తవాన్ని అంగీకరించే మనసు మనలో ఉండదు. కాబట్టి సత్యాన్ని గ్రహించాలన్నా దేవుని యొక్క వాక్యాన్ని మనం పఠించే వారంగా, అర్థం చేసుకునే వారంగా, అనుసరించేటటువంటి వారంగా ఉండాలనే విషయాన్ని గుర్తు చేయడానికి ఇష్టపడుతూ ఉన్నాను. చదవబడిన లేఖన భాగంలో క్లెయోఫా లూకాలు అనువారు యెరూషలేము పట్టణానికి యేసు ప్రభుల వారి బోధ వినడానికి ఈ పస్కా పండుగ దినాలలో వచ్చి ఉన్నటువంటి వారుగా ఉన్నారు. ఆ పస్కా పండుగలో యేసు ప్రభు ఏమి బోధిస్తాడు, ఆయన బోధలో ఉన్న సారాంశం ఏమిటి, ఆయనను మనం చూడాలి, ఆయన బోధను మనం వినాలి అనే ఆ ఆశ కలిగి ఆ పట్టణంలోనికి వచ్చినటువంటి వారుగా ఉన్నారు. అయితే స్నేహితులారా, ఎంతోమంది ఆయన నోట నుండి బోధ వినాలని ఆశించినటువంటి వేళ పట్టణంలోనికి వచ్చిన తర్వాత వారు ఏమని విన్నారనంటే, యేసును సిలువ వేయండి, యేసు దేవదూషణ చేసినాడు, యేసు ప్రభువు మోసగించినాడు, యేసు ప్రభువు అబద్ధికుడు, యేసు ప్రభువు అన్యాయం చేసినటువంటి వాడు, యేసు ప్రభువు అనేకులను చీకటి మార్గంలో నడిపించినటువంటి వాడు అనే కేకలు విన్నారండి. బోధలు వినేటటువంటి స్థలంలో సిలువ వేయండి అనే కేకలు వినినారు. వారి కండ్ల ఎదుటనే ఆయన సిలువను మోసుకొని గొల్గోతా కొండ వరకు వెళ్ళినాడు, సిలువలో మరణించినాడు. వారి కన్నుల ఎదుటనే ఆయన సమాధి చేయబడినాడు. వారు పస్కా పండుగను అక్కడ శనివార దినాన ఆచరించి దుఃఖముతో, అయ్యో ప్రభువు బోధను వినాలని మనం వచ్చి ఉన్నాం కదా, దానికి బదులుగా ఆయన సిలువ మరణాన్ని మనము చూసామే, ఎన్నో నేరములు ఆయన పైన మోపబడడాన్ని, ఎన్నో నిందలు ఆయన మీద మోపబడడాన్ని చూసినామే అనే దుఃఖము వేదన వారిని ఆవరించి ఉన్నది. అయితే ఆదివారము ఉదయకాలం అయ్యేసరికి కొంతమంది ఆయన మరణాన్ని తిరిగి జయించి తిరిగి లేచినటువంటి వాడని, ఆయన సమాధి ఖాళీగా ఉందని, ఆ సమాధిలో డెడ్ బాడీ లేదు అని ఆ పట్టణమంతా వార్త వ్యాపించినటువంటిదిగా ఉండింది. కొంతమంది సత్యం అంటూ ఉన్నారు, కొంతమంది అసత్యం అంటూ ఉన్నారు, కొంతమంది ఆయనను గురించి గొప్పగా చెప్తూ ఉన్నారు, మరి కొంతమంది ఆయనను గురించి పలుచన చేస్తూ ఉన్నారు. ఎవరి మాట నమ్మాలి, ఎవరు సత్యము, ఎవరు నిజము, ఏది దైవికమైనటువంటి ఆలోచన, ఏది మనుషులు కల్పించినటువంటి ఆలోచన అని గ్రహించడంలో వారు వెనుకబడినటువంటి వారుగా ఉండి ఏమీ అర్థం కాకుండా చెదిరిన హృదయాలతో, బలహీనపరచబడిన మనస్సాక్షితో యెరూషలేము దేవాలయాన్ని వీడి ఎమ్మాయి మార్గంలో వెళ్ళేటటువంటి వారుగా ఉన్నారు. సత్యము వారికి బోధపడలేదండి. సత్యమేంటో గ్రహించడంలో వారు విఫలమైనారండి. ఈరోజు స్నేహితులారా, నీ చుట్టూ ఎన్నో ఆలోచనలు, నీ జీవితంలో ఎన్నో ప్రశ్నలు, నీ ఆలోచనలో ఎంతో గందరగోళము, అయోమయంతో కూడినటువంటి దినములు. మరి సత్యమేమిటో నువ్వు గైకొనాలనంటే, సత్యాన్ని నువ్వు గ్రహించాలనంటే దేవుని వాక్కును గ్రహించడం వలననే, దేవుని వాక్కును చదవడం వలననే నువ్వు సత్యాన్ని గ్రహించగలవనే విషయాన్ని తెలియజేయడానికి సంతోషిస్తూ ఉన్నాను. ఎమ్మాయి మార్గంలో దుఃఖముతో, అయోమయంతో, ఎటుతోచని పరిస్థితుల మధ్య వారి హృదయాలలో ప్రశ్నలు, జీవితాలలో ఆందోళన, నెమ్మది దూరమై వెళుతూ ఉన్న వారి ప్రయాణంలో ప్రభువు వారిని దర్శించినటువంటి వాడుగా ఉన్నాడు. ప్రభువు వారితో సహవాసం చేసినటువంటి వాడుగా ఉన్నాడు. ప్రభువు వారికి లేఖనములను బోధించినటువంటి వాడుగా ఉన్నాడు. ఎప్పుడైతే లేఖనములన్నీ, ప్రవచనములన్నీ క్రీస్తు పుట్టక మునుపు నుంచి ప్రవక్తలు ఆయన పుట్టుక కొరకు, ప్రవక్తలు ఆయన శ్రమల కొరకు, ప్రవక్తలు ఆయన పునరుత్థానం కొరకు తెలియజేసిన మాటలనన్నిటినీ, ప్రవచనలను ప్రవచనములన్నిటినీ వారికి ప్రభు బోధపరిచినాడో వారు సత్యాన్ని గ్రహించినటువంటి వారుగా ఉన్నారు. ఈరోజు కూడా మనలో చాలామంది సత్యానికి దూరంగా బ్రతుకుతూ ఉన్నాం, సత్యానికి వ్యతిరేకంగా బ్రతుకుతూ ఉన్నాం, సత్యమును గ్రహించలేని, సత్యమును అంగీకరించలేని స్థితిలో బ్రతుకుతూ ఉన్నాం. ఒక పర్యాయము లేఖనములను మనము గ్రహించినట్లయితే ఆ సత్యం ఏంటో మనకు బోధపడుతుంది అనే విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాను. మూడవ విషయం, Rereading the scripture to do not only listening but action. లేఖనములను మనము తిరిగి పఠించాలి. ఎందుకొరకంటే సమాచారం తెలుసుకోవడానికి కాదండి, దానిని అనుసరించడానికి. అపోస్తుల కార్యములు ఎనిమిదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం మొదలుకొని నలభైవ వచనం. నేటి క్రైస్తవులుగా మనకున్నటువంటి బలహీనత ఏమిటంటే, వాక్యాన్ని వినుటయందు మనముకు శ్రద్ధ ఉండవచ్చు, చదువుటయందు శ్రద్ధ ఉండవచ్చు. పరిశుద్ధ గ్రంథమును మన చేతిలో పట్టుకొనినప్పుడు, మన కారులో ఉంచుకున్నప్పుడు, గృహంలో ఉంచుకున్నప్పుడు, నిద్రించే చోట ఉంచుకున్నప్పుడు మనకు మేలు కలుగుతుందని, విమోచన కలుగుతుందని, ఏ చీకటి శక్తులు, అపవాద శక్తులు మన యొద్దకు రావని మనము తలపోసేటటువంటి వారంగా ఉండవచ్చు. స్నేహితులారా, లేఖనాన్ని మన హస్తములలో పట్టుకొని తిరగడం వల్ల పెద్ద ప్రయోజనం లేదండి. మనం నిద్రించే చోట ఉంచుకోవడం వలన ప్రయోజనం లేదండి. మన కారులో మోసుకొని వెళ్ళడం వల్ల ప్రయోజనం లేదండి. దానిలో ఉన్న సత్యమేంటో మనం గ్రహించగలిగినటువంటి వారంగా ఉండాలి. ఆ సత్యాన్ని గ్రహించడం మాత్రమే కాదు, దానిని అనుసరించి నడుచుకొనగలిగిన విధేయత కలిగిన మనసు, అంగీకరించే మనసు, వెంబడించే మనసు మనలో ఉండాలనే విషయాన్ని తెలియజేయడానికి సంతోషిస్తున్నాను. చదవబడిన లేఖన భాగంలో ఐతోఫియుడైనటువంటి నపుంసకుడు లేఖనాన్ని చదువుతూ తన రథము మీద బయలుదేరి ప్రయాణము చేస్తూ ఉన్నాడు. తన దగ్గర లేఖనం ఉండిందండి, చదివేటటువంటి మనసు ఉండిందండి, చదవడానికి తనకు చదవచ్చు, ఆ భాషను తాను అర్థం చేసుకునేటటువంటి వాడుగా ఉండవచ్చు. కానీ తాను చదువుతూ ఉన్నాడు, కానీ చదువుచున్నటువంటి విషయాన్ని అర్థము చేసుకోవడంలో దాని భావం ఏంటి, తాత్పర్యం ఏంటి, ఎందుకు రాసినారు, ఎవరిని ఉద్దేశించి రాసినారు అనే తెలుసుకోవడంలో అతడు విఫలమైనటువంటి వాడుగా ఉన్నాడు. అటువంటి తరుణంలో పరిశుద్ధాత్మ దేవుడు ఫిలిప్పు దగ్గరకు వచ్చి అతనితో మాట్లాడి అతన్ని ప్రేరేపించి ఆ నపుంసకుడి యొద్దకు పంపినటువంటి వాడుగా ఉన్నాడు. ఆ నపుంసకుడు వెళ్ళి లేఖనములను ఏ రీతిగా అర్థం చేసుకోవాలి, ఎవరిని గురించి లేఖనములు సాక్ష్యమిస్తా ఉన్నవి, ఏమని సాక్ష్యమిస్తా ఉన్నవి, ఎవరి విమోచన వలన మనకు రక్ష ఉంది రక్షణ ఉందని సాక్ష్యమిస్తా ఉన్నవి, ఎవరిని విశ్వసించుట వలన మనం రక్షణలోనికి వెళ్తాము అనే సాక్ష్యం ఇస్తా ఉన్నవి అనే మొదటి మొత్తం విషయంలను ఫిలిప్పు ఆ నపుంసకుడికి బోధించినటువంటి వాడుగా ఉన్నాడు. అతడు మనలాగా విని ఊరుకోలేదండి. మనలో చాలామంది నిజమే పాస్టర్ గారు ఈరోజు గొప్పగా వాక్యం చెప్పినారండి, ఫలాని వ్యక్తి వచ్చి ఉండేదండి, అతడు మారాల్సిందండి, అతడు వినాల్సిందండి, అతడు తన స్వభావానికి సంబంధించి వాక్యం ఉందండి, అతని యొక్క నడతకి సంబంధించి వాక్యం ఉందండి అని పాస్టర్ గారితో మాట్లాడతారు. వాళ్ళలో ఉన్న బలహీనత ఏంటనంటే, ఇది ఇతరుల కొరకు చెప్పబడినటువంటి వాక్యము కానీ మా కొరకు చెప్పబడినటువంటి వాక్యము కాదని వారు తలపోస్తూ ఉన్నారు. ఇతరులు మారవలసినటువంటి అవసరత ఉండింది కానీ మేము మారవలసినటువంటి అవసరత లేదని వారు తలపోస్తూ ఉన్నారు. ఇక్కడ నపుంసకుడు, అయ్యో నేను అర్థాన్ని అయితే తెలుసుకొనగలిగినాను, భావాన్ని అయితే తెలుసుకొనగలిగినాను, లేఖనముల యందు నైపుణ్యత సాధించినానని పొంగిపోలేదండి. ఆ లేఖనములు అనుసరించడానికి, ఆ లేఖనములు దేని కొరకు మాట్లాడుతూ ఉన్నవో ఆ ఆ జీవితాన్ని తనలో కనబరుచుకోవడానికి అతడు వెంటనే లేఖనములలో వినగానే తను క్రియను ప్రారంభించినటువంటి వాడుగా ఉన్నాడు. స్నేహితులారా, మన మన జీవితాలలో కూడా ఎన్నో సంవత్సరాల నుండి మనము లేఖనాలను వినేటటువంటి వారంగా ఉన్నాం, కానీ వాటిని అనుసరిస్తూ ఉన్నామా లేదా? వినడం వల్ల ప్రయోజనం లేదు, లేక చదవడం వలన ప్రయోజనం లేదు, లేక బోధించడం వలన ప్రయోజనం లేదు. వాటిని అనుసరించి జీవించినప్పుడే నీ జీవితము వెలుగుతో నింపబడతా ఉంది. వాటిని అనుసరించి జీవించినప్పుడే నువ్వు ఒక నూతనమైన వ్యక్తిగా అవతరించబోతూ ఉన్నావు అనే సత్యాన్ని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవా, నీ పరిశుద్ధ నామమునకు వందనాలయ్యా. మా జీవితములను ప్రోత్సాహపరచుట కొరకు, మా జీవితములను దిద్దుకొనుట కొరకు, మా జీవితమును సత్యమును గ్రహించుట కొరకు ఈ లేఖనములను బహుమానముగా ఈవిగా మాకు అనుగ్రహించినటువంటి దేవుడవయ్యా. మాలో చాలామంది మే ఈ లేఖనములను చదువుటయందు నిర్లక్ష్యాన్ని, వినుటయందు నిర్లక్ష్యాన్ని, అనుసరించుటయందు నిర్లక్ష్యాన్ని పాటించేటటువంటి వారంగా ఉన్నాం. పేరుకు ఆరాధనకు వెళ్తూ ఉన్నామేమో, పేరుకు ఆరాధనలో పాల్గొంటూ ఉన్నామేమో, నామమాత్రంగా ఈ లోకంలో జీవిస్తూ ఉన్నామేమో, కానీ లేఖనాలకి మా హృదయాలలో చోటు లేకపోవడం వలన మేము లోక సంబంధులుగానే, మేము పాప సంబంధులుగానే, మేము మానవ సంబంధులుగానే మిగిలిపోతూ ఉన్నామయ్యా. ఆ నిజమైన అర్థమును తాత్పర్యమును గుర్తెరిగి వినుట మాత్రమే కాదు, అనుసరించి నడుచుకొనుట మాకు నేర్పుమని క్రీస్తు పెరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి. ఆమెన్.